హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. Friends, లేటెస్ట్గా మనకి అక్టోబర్లో అక్టోబర్లో పడినటువంటి అప్రెంటిస్షిప్ జాబ్స్ గురించి మనకి ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం నెల్లూరు జిల్లా దగ్గర కాకుటూరు విలేజ్ దగ్గర ఉన్నటువంటి నెల్లూరు జిల్లా ఏపీఎస్ఆర్టీసీ జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ సెంటర్కి మనం రావడం జరిగింది. ఈరోజు మనకి ప్రకాశం జిల్లాకి సంబంధించినటువంటి ఐటీఐ అప్రెంటిస్ అభ్యర్థులకి మనకి ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరగబోతుంది. సో మరికొద్ది గంటల్లో, అంటే ప్రస్తుతం మనకి ఉదయం ఎనిమిది గంటలు అయింది టైము. మీరు చూడొచ్చు, మనకి కొంతమంది ఇక్కడ ఐటీఐ అప్రెంటిస్ కోసం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని మనకి ఇక్కడ రావడం జరిగింది. క్యాండిడేట్స్ అనేవి ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మేము చిలుకలూరిపేట నుంచి వచ్చాం.
చిలకలూరుపేట నుంచి వచ్చారు. సో ప్రకాశం జిల్లాకి అప్రెంటిస్ వెరిఫికేషన్ కోసం చిలకలూరుపేట నుంచి వచ్చారు. అదేవిధంగా మనకి కొంతమంది స్టూడెంట్స్ అప్రెంటిస్షిప్ కోసం వచ్చారు వెరిఫికేషన్ కోసము. సో వాళ్ళని కూడా మనం చూడొచ్చు. మీరు చూస్తున్నారు ఇక్కడ zonal training staff centre A P S R T C వాళ్ళది. ఇక్కడే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఈరోజు జరగబోతుంది. సో మనం చూద్దాము, కొంతమంది క్యాండిడేట్స్తో మాట్లాడదాము. అప్రెంటిస్ చేసి వాళ్ళు తర్వాత కెరీర్ గోల్స్ ఎలా ఉండబోతున్నాయో మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఇది zonal staff training centre A P S R T C వాళ్ళది. సో ఇక్కడ మనకి ఏ బ్లాక్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనకి తెలియదు. సో ఆల్రెడీ నిన్న చిత్తూరు జిల్లా వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరిగింది. సో ఈరోజు ప్రకాశం జిల్లా వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అదేవిధంగా పదమూడవ తారీఖున తిరుపతి జిల్లా వాళ్ళకి ఆ క్యాండిడేట్స్ అందరికీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అలాగే పద్నాలుగో తారీఖు నెల్లూరు జిల్లా విద్యార్థులకి అప్రెంటిస్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో ఇదే ప్లేస్లో మనకు జరుగుతుంది. సో ఎవరైతే క్యాండిడేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వస్తున్నారో వాళ్ళకి చెప్పదలుచుకుంది ఏంటంటే, నెల్లూరు నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది మనకి. ఉదయాన్నే అయితే బస్సెస్ అవైలబుల్ లేవు చాలా వరకు. చాలామందికి కాకుటూరు విలేజ్ గురించి కూడా తెలియదు. మీరు ఆటోలు కానీ సొంత వెహికల్స్ అయితే బాగా కంఫర్ట్గా ఉంటుంది. లేదంటే ఒకరోజు ముందు ప్లాన్ చేసుకుంటే it is best అనమాట. ట్రాన్స్పోర్టేషన్ మనకి ఉదయాన్నే రావాలంటే దొరకవు. ఒక ఎర్లీ మార్నింగ్ సెవెన్ తర్వాత అయితే మనకి బస్సెస్ కానీ ఆటోస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే కాకుటూరు అని మెన్షన్ చేశారు కానీ కాకుటూరుని మంచి మనకి ఇక్కడ త్రీ కిలోమీటర్స్ బై వాక్ నడిచి రావాల్సి వస్తుంది. సో మీకు కనుక ఆటోలో ఎక్కినట్టయితే డైరెక్ట్గా ఇక్కడ ఆర్టీసీ జోనల్ ట్రైనింగ్ సెంటర్ కాడ ఆపమని చెప్పేస్తే ఆటో వాళ్ళు ఆపుతారు. సో అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఐటీఐ మార్క్ లిస్టులు, అలాగే మనకి టెన్త్ క్లాస్ మార్క్ లిస్టులు, అలాగే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్స్, మీ యొక్క రిజర్వేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్, మిగతా అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ అయితే వికలాంగ సర్టిఫికెట్స్ అవన్నీ కూడా తీసుకురావాలని చెప్పేసి మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే విద్యార్థులు ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుంటారో వాళ్ళల్లో షార్ట్ లిస్ట్ అయినటువంటి విద్యార్థుల్ని మనకి అతి త్వరలో ఆర్టీసీ వాళ్ళు వాళ్ళ యొక్క వెబ్సైట్లో మనకి పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, కొంతమంది అప్రెంటిస్ అభ్యర్థులు మనకి ఉన్నారు, ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళు ఏ ట్రేడ్కి వచ్చారు ఏంటనేది వాళ్ళ అడిగి అడిగే ప్రయత్నం చేద్దాము. సో తమ్ముడు, మీరు ఆర్టీసీ అప్రెంటిస్కి వచ్చారా? ఏం లేదు, జస్ట్ చిన్న ఒక నిమిషం. ఏ ట్రేడ్ అమ్మా? ఎలక్ట్రీషియన్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సో త్రిపురాంతకం నుంచి వచ్చారు. సో మన ఇక్కడ వన్ ఆఫ్ the aspirants ఉన్నారు. సో త్రిపురాంతకం నుంచి వచ్చారు. సో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చేశారు అతను. సో ఆర్టీసీలో అప్రెంటిస్ కోసం బ్రదర్ వచ్చారు. So so all the best brothers, మా ఛానల్ తరఫున ఆల్ the best. So ఈ విధంగా మనం చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఐటీఐ చేసిన వాళ్ళకి మనకి గవర్నమెంట్ జాబ్స్ చాలా ఉన్నాయి. మనకి ఆర్టీసీ రంగం కావచ్చు, అలాగే రైల్వే కావచ్చు, స్టీల్ ప్లాంట్ కావచ్చు, నేవీ కావచ్చు, ఇలా అనేక రంగాల్లో మనకి గవర్నమెంట్ జాబ్స్ అనేవి లభిస్తూ ఉన్నాయి. ఎవరైతే అప్రెంటిస్ చేస్తారో వాళ్ళకి కొన్ని మార్క్స్ వెయిటేజ్ ఇవ్వడము, అలాగే ఐటీఐలో అప్రెంటిస్ చేసిన విద్యార్థులకి జాబ్స్కి ప్రయారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి మరెన్నో వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please do subscribe my channel I T I Job Dreams A P YouTube channel. This is Gopinayak signing off.